టూ హండ్రెడ్ క్రోర్స్ సంపాదించేటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
పుష్పకి దగ్గర దగ్గర చాలా హండ్రెడ్ వరకు వచ్చినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ మైనసే కదా మిగిలిన సినిమాలు.
అవును. అయితే స్టార్ హీరోలకి ఎట్లా అంటే first day collections hundred crores అని, వన్ ఫిఫ్టీ క్రోర్స్ అని ఇట్లా అనుకుంటారు కదా! సో మరి గేమ్ చేంజర్ పరిస్థితి ఏంటి?
Hundred one fifty one fifty వరకు వచ్చే ఛాన్స్ ఉంటది ఓవరాల్ గా. అంతకు మించి అయితే కష్టం, ఎందుకంటే ప్రీమియర్స్ లేవు కాబట్టి.
హ్మ్.
వన్ ఫిఫ్టీ వరకు వచ్చే ఛాన్స్ ఉంటది. sankar సినిమా కదా, ఆల్రెడీ sankar సినిమా అంటే ఆయన ఒక రేంజ్ డైరెక్టర్.
అవును. అవును. హ్మ్.
ఒకటి రెండు ఫ్లాప్స్ వచ్చి ఉండొచ్చు కానీ ఖచ్చితంగా ఆయన కొడితే ఇండస్ట్రీ హిట్ కొట్టే డైరెక్టర్. అది ramcharan లాంటి హీరో ఉన్నాడు ఖచ్చితంగా.
ఓకే. హ్మ్. అయితే ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలున్నాయి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా హైప్ అయితది అనుకుంటున్నారు?
Game changer hundred percent hundred percent game చేంజరే.
Obviously.
బాలయ్య బాబు బాలయ్య ఉంటది ఎట్లా ఆ, మన సంక్రాంతి ఫ్యామిలీకి పోతారు.
ఆ! ఆ! హ్మ్.
ఇక మన యూత్ అంతా మాస్ ఐడల్స్ అంతా ఖచ్చితంగా game changer.
టికెట్స్ హ్మ్. Tickets rates ఎట్లా ఉంటాయి అనుకుంటున్నారు?
టికెట్స్ రేట్స్ హైక్ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్.
ప్రీమియర్స్ క్లోజ్ చేసిండ్లే కానీ రేట్స్ మాత్రం పెంచుకునే ఛాన్స్ ఇస్తా ఇస్తారు అనేసి అనుకుంటాను.
హ్మ్.
ఆల్రెడీ అది న్యూస్ లో కూడా చదివినాను.
హ్మ్.
టికెట్స్ రేట్స్ ఇండస్ట్రీకి సపోర్టివ్ ఉంటాం కానీ ప్రీమియర్స్ జనాలు ఇబ్బంది పడే పనులు మాత్రం చేయమనేసి గవర్నమెంట్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అది విన్నాను.
అంటే ఇందులో ఏమన్నా పాలిటిక్స్ ఏమన్నా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా పాలిటిక్స్ ఉంటాయి కదా, ఒకటి జరుగుతా ఉంటే వాడిని గుంజనీకి వంద జరుగుతా ఉంటాయి.
హ్మ్.
వాటి గురించి మాట్లాడచ్చు. కాకపోతే అది చేసింది మాత్రం ఒక మంచికే చేసిండ్రు.
హ్మ్.
సినిమా వాళ్ళు వినోదం చేసుకోండి, మీరు మీరు సంపాదించుకోండి, కానీ జనాలని ఇబ్బంది పడ జనాలను ఇబ్బంది పెట్టొద్దు, సాధారణ ప్రేక్షకుల్ని మీరు ఇబ్బంది పెట్టొద్దు అనేది చెప్పి
హ్మ్. హ్మ్. అంటే బెనిఫిట్ షోలకి ఇబ్బందయింది ఓకే. నెక్స్ట్ డే వచ్చే రోజు గూడా మరి క్రౌడొస్తే అప్పుడు కూడా జరగొచ్చు గదా!
ముందు సినిమాని బట్టి ఆ థియేటర్ యాజమాన్యం కానీ వీళ్ళంతా ఒక కంబైన్డ్ గా చూసుకోవాలి, ప్రమాదాలు జరగకుండా.
హ్మ్.
ఆల్రెడీ ఒక ప్రమాదం జరిగింది కాబట్టి మళ్ళీ మళ్ళీ అట్లాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి వాళ్ళు.
అవును. హ్మ్.
ఆల్రెడీ జరిగిన తర్వాత కూడా జాగ్రత్త పడకపోతే వేస్ట్. అది ఒకళ్ళ మీద దోయడం తప్పే. అది గవర్నమెంట్ చూసుకోవాలి, పోలీసు వాళ్ళు చూసుకోవాలి, ఒక థియేటర్ యాజమాన్యం కూడా సరైన ఆ, చూసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి మీరు